Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు మీకు వచ్చేసి ఈ శారీకి బ్లౌజ్ అయితే ఇది వచ్చిందండి. సో దానికి వచ్చేసి నేను లైనింగ్ ఇదైతే తీసుకున్నాను అనమాట. లైనింగ్ వచ్చేసి మీటర్ అయితే తీసుకున్నానండి. సో మీకైతే ఒక పిక్ అయితే చూపిస్తున్నాను కదా, సో ఆ విధంగా నేను బ్యాక్ నెక్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నా బ్లౌజేనండి. అందుకోసం అని చెప్పేసి మీకు డిజైన్ బాగుంది కదా అని చెప్పేసి మీకు వీడియో చేసి చూపిద్దామని వీడియో అయితే తీశానండి. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలా చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది నేను ఏ విధంగా ఎలా కట్ చేస్తాను ఏంటి అని చెప్పేసి మీకు కూడా క్లారిటీ వస్తుందండి. సో ఇంకా నేను లైనింగ్ అయితే ఫస్ట్ వాటర్లో వేసేసి ఆరిన తర్వాత ఐరన్ చేసి తీసుకున్నాను. ఫోల్డింగ్ సైడ్ ఏమో నా వైపు, ఓపెన్స్ నాకు ఆపోజిట్ ఉండేలాగా అయితే వేసుకోవాలండి. డబల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలన్నమాట ఫస్ట్ లైనింగ్ని. ఆ తర్వాత ఫోల్డింగ్ సైడ్ నా వైపు వచ్చేలాగా పెట్టుకోవాలి. కింద చివర్లు స్ట్రైట్గా ఉండేలాగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కింద ఒక పావించ్ ఉండేలాగా ఎక్స్ట్రా మార్కింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. అదైతే కుట్లకైతే వెళ్ళిపోతుందండి. ఆ తర్వాత పైన వచ్చేసి నేను నా కొలత బ్లౌజ్ కంటే ఒక పావించ్ ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం లెంత్ కిందికి పెట్టుకుందామని చెప్పేసి. సో కింద మార్కింగ్ నుంచి బ్యాక్ పార్ట్ పొడవు అనేది తీసుకోవాలండి. పొడవు ఎంత ఉందో అక్కడ మార్కింగ్ వేసేసుకొని ఎక్స్ట్రా పావించ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. అట్లా 2 మార్కింగ్స్ అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా నడుము కొలత ఎంత ఉందని చెప్పేసి బ్యాక్ పార్ట్ ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని నడుము కొలత అనేది తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చంక డౌన్ ఎంత ఉందని చెప్పేసి నేనైతే కొలత బ్లౌజ్తో అయితే తీసుకుంటానండి. మన దగ్గర ఒక కొలత బ్లౌజ్ ఉంటే చాలండి, చాలా ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ డీప్ ఎంత ఉందని చెప్పేసి నేను ఈ విధంగా కింది నుంచి అయితే పెట్టుకుంటానండి. ఎక్స్ట్రా పావించ్ అనేది ప్రతి దానికి అయితే పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకుంటేనే మనకి ఎక్స్ట్రా కుట్లకు అనేది వెళ్ళిపోతుందండి. సో నేను ఇంతకుముందు వీడియోలో మీకు కొలతలు ఏ విధంగా తీసుకోవాలని బ్లౌజ్ మెజర్మెంట్ అయితే చూపించాను కదా, ఆ విధంగా అయితే తీసుకోవాలి. నాకు చెస్ట్ కొలత వచ్చేసి 17 ఇంచెస్ అయితే ఉందండి. నెక్స్ట్ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ అయితే ఉందన్నమాట. సో ఆ విధంగా కొలత తీసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఇంకా 17 ఇంచెస్లో హాఫ్ అయితే చేయాలన్నమాట. సో ఆ విధంగా చేసేసుకొని చెస్ట్ కొలత మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా నడుము కొలత పెట్టుకున్నాం కదా, దానికి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అయినా లేదంటే 1 ఇంచ్ అయినా పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కుట్లకి 1.75 అయితే పెడతాను నేను. సో మీకు కావాలనుకుంటే 1.5 ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను నెక్ అయితే తీసుకున్నానండి. 7 వచ్చిందని చెప్పాను కదా, సో అదైతే తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను, అందుకే మళ్ళీ ఇక్కడ లైన్ అనేది డ్రా చేస్తున్నానండి. సో నేను వచ్చేసి బ్యాక్ సైడు పైన వచ్చేసి ఉక్సు పెడదాం అనుకుంటున్నాను, కింద వచ్చేసి క్లోజ్ అండి, అందుకు ఇది పెడదామని మర్చిపోయాను. సో ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి నెక్ వైపు.
ఆ తర్వాత ఇంకా పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టుకున్నాను కదా నేను, దాని నుంచి అయితే మనము ఇప్పుడు నడుము కొలత అనేది తీసుకోవాలండి. అందుకు ఇంకా కొంచెం ఇక్కడ వైపు ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది జరుగుతుందన్నమాట. సో నేనైతే ఫస్ట్ అది మర్చిపోయానండి. సో ఇలా మీరు ఏమైనా మిస్టేక్స్ ఏమైనా చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే నేను ఏదో ఆలోచించుకుంటూ అలా గీసేసాను అనమాట. ఆ తర్వాత అయ్యో బ్యాక్ సైడ్ ఇది పెట్టాలి కదా అని చెప్పేసి మళ్ళీ గుర్తుకొచ్చిందండి. సో ఈ విధంగా ఇది వచ్చేసి నేను నార్మల్ బ్లౌజే ఈ డిజైన్ అయితే కట్ చేస్తున్నానండి. సో అది వచ్చేసి బోట్ నెక్కి అయితే ఉందన్నమాట డిజైను. సో నేనైతే బోట్ నెక్ ఏం పెట్టట్లేదండి. సో నార్మల్ నెక్ పెడుతున్నాం కాబట్టి మనం నార్మల్ నెక్ ఎంత ఉంటుందో దానికంటే ఒక్క పావు ఇంచు ఎక్స్ట్రా అనేది మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట నెక్ సైడు. ఎందుకంటే బ్యాక్ సైడ్ హుక్స్ వస్తుంది కదండి. సో షోల్డర్ అనేది స్టిఫ్గా షోల్డర్ లెంత్ అనేది కొంచెం ఎక్స్ట్రా అనేది తీసుకోవాలన్నమాట. దానికోసం అని చెప్పేసి నేను ఒక పావు ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. కావాలనుకుంటే మీకు ఇంకా ఎక్కువ కావాలి నెక్ అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ కూడా తీసుకోవచ్చండి. సో ఇంకా నేను ఆ విధంగా షోల్డర్ లెంత్ మొత్తం అయితే తీసుకున్నాను అనమాట. 2.5 ఇంచెస్ కంటే కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకున్నానండి. నార్మల్గా అయితే నేను 2.25 అయితే పెడతాను నెక్, నాదైతే 2.25 అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర బ్యాక్ సైడ్ హుక్స్ వస్తుంది అని చెప్పాను కదా, అక్కడ 3 ఇంచెస్ అయితే మార్కింగ్ వేసేసుకొని ఎక్స్ట్రా 1 ఇంచ్ అనేది మళ్ళీ ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నానండి. చేసుకొని నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కర్వ్ స్కేల్ ఉంది కదా నా దగ్గర, అది తీసుకొని ఈ విధంగా కర్వ్ అయితే ఇవ్వాలండి. సో మీకైతే డిజైన్ అయితే చూపించాను కదా, సో డిజైన్ కోసం అని చెప్పేసి నేను ఇక్కడ వేస్తున్నానండి. సో ఎవరికైనా ఫస్ట్లో డిజైన్ అనేది ఎలా వేయాలి ఏంటి అని రాదండి, మనం ఒకటికి 2 సార్లు అయితే ట్రై చేయాలన్నమాట. సో ఆ తర్వాత చూడండి ఇక్కడ పైన ఎంత తీసుకున్నామో, నేను 2.5 ఇంచెస్ తీసుకున్నానని చెప్పాను కదా నీకు. ఇక్కడ 2.5 కంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకోండి, ఎందుకంటే మీకు కావాలనుకుంటే లెంత్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట. నేను డిజైన్ కోసం అని చెప్పేసి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. కింది వైపు నుంచి అయితే 1.5 ఇంచెస్ అయితే పెట్టుకున్నానండి. సో కింద డీప్ నెక్ ఉంది కదా, దాని నుంచి పైకి ఒక 1.5 ఇంచు పెట్టుకున్నాను. పెట్టుకొని ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి కింద కర్వ్ స్కేల్ తీసుకొని రౌండ్గా అయితే ఇచ్చానండి షేపు. సో కొంచెం మీకైతే డిజైన్ చూపించాను కదా, ఆ విధంగా షేప్ అనేది ఇవ్వాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ కట్ వర్క్ అయితే ఇవ్వాలండి. నాకు ఇక్కడ వచ్చేసి కట్ వర్క్ ఫస్ట్ అయితే నేనైతే 4 పెడదాం అనుకున్నాను. అయితే నాకైతే డిజైన్ వచ్చేసి 3 అయితే చూపించింది అనమాట. సో వద్దులే అని చెప్పేసి నేను 4 పెడదామని చెప్పేసి 4కి అయితే డ్రా చేస్తున్నానండి. నాకైతే ఇక్కడ అసలు అర్థం అవ్వట్లేదు అనమాట, ఏ విధంగా పెట్టాలి ఏంటి అని చెప్పేసి అర్థం కావట్లేదండి. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను టేప్ పెట్టేసుకొని ఒక్కొక్క దగ్గర చూసుకుంటూ లెంత్ అయితే చూస్తున్నాను. నాకైతే ఇక్కడ 5 కట్ వర్క్స్ అయితే వచ్చాయన్నమాట. 5 వస్తే చాలా దగ్గర దగ్గరకు వస్తుంది కదా, అసలు షేప్ అనేది అస్సలు బాగుండదండి. అందుకని చెప్పేసి నేను మళ్ళీ లైన్ డ్రా చేసి ఆ తర్వాత ఇక్కడ 1.25 ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నానండి. అట్లా ఈ లైన్ని 4గా డివైడ్ అయితే చేశానన్నమాట. చేసేసి ఆ తర్వాత మీకు పెద్ద పెద్ద లైన్స్ అయితే వేసి చూపిస్తున్నాను కదా, మీకు కూడా కొంచెం కన్ఫ్యూజనే ఉంటుంది, ఏంటక్క ఇలా గీసావు ఏంటి అని చెప్పేసి.
అయితే మనం ఎప్పుడైనా సరేనండి కర్వ్ తీసుకునేటప్పుడు ఇప్పుడు వచ్చిన లైన్కి దానికి మనం ఎన్ని కర్వ్స్ పెట్టుకుంటామో కట్ వర్క్స్, సో ఆ విధంగా మనం లెంత్ అనేది చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. అందుకోసం అని చెప్పేసి మీకు క్లియర్గా ఉంటుందని పెద్ద పెద్ద లైన్స్ డ్రా చేసి చూపిస్తున్నానండి. సో చూడండి, ఇక్కడ నేను 4 కట్ వర్క్స్ అయితే ఇచ్చాను. మీకైతే షేప్ కనిపిస్తుంది కదా ఆ విధంగా. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి చంక డౌన్ వచ్చేసి నేను 1.25 ఇంచెస్ అయితే పెట్టుకొని ఇక్కడ కర్వ్ అనేది రౌండ్గా అయితే తీసుకుంటున్నానండి. సో మీరు చూసుకొని ఈ విధంగా అయితే తీసుకోవాలన్నమాట. నాకైతే నెక్ దగ్గరనే చాలా టైం అనేది పట్టిందండి. మళ్ళీ నేను వీడియో ఆఫ్ చేసేసి ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి మళ్ళీ ఒకటికి 2 సార్లు ఆలోచించి ఆ తర్వాత ఇక్కడ 4 కర్వ్స్ వచ్చేలాగా కట్ వర్క్స్ వచ్చేలాగా అయితే డ్రా చేశానండి. సో నాకు పిక్లో వచ్చేసి 3నే చూపిస్తుంది అనమాట. అయితే నాకు 3 వద్దు, చాలా దూరం వస్తుంది అని చెప్పేసి నేనైతే 4 అయితే ఇచ్చానండి. అసలు డిజైన్ మొత్తం వచ్చిన తర్వాత చాలా బాగుందన్నమాట. సో ఇంకా చూడండి, ఎక్కడెక్కడ నెక్ డిజైన్స్ అట్లా పెట్టుకున్నామో అక్కడ మొత్తం ఈ విధంగా కత్తెరతో అయితే టక్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఎక్స్ట్రా పావించ్ దగ్గర కూడా పెట్టుకోవాలండి. తర్వాత బ్యాక్ పార్ట్ను ఇట్లా డబల్ ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ కట్స్ అనేవి ఇచ్చుకోవాలన్నమాట. సో నేను ఇంతకుముందు వీడియోలో ఏ విధంగా చెప్పానో ఆ స్టీస్ మీరు అదే విధంగా ఫాలో కండి. ఎందుకంటే ఇది వచ్చేసి నేను ప్రతి దాంట్లో కూడా ఈ విధంగానే కట్ చేస్తానండి. కాకుంటే కొన్ని కొన్ని చిన్న చిన్న చేంజెసే అనమాట. చాలా ఈజీగా అర్థమవుతుందండి. సో చూడండి, ఈ విధంగా ఇంకా రన్నర్ తీసుకొని మొత్తం స్కేల్ పెట్టుకొని రబ్ చేసుకోవాలన్నమాట. అలా రబ్ చేసుకుంటే మనకు ఇంకొక సైడ్ అనేది అచ్చు పడిపోతుందండి. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాను మొత్తము. బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవడం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నానండి. ఫస్ట్ ఎప్పుడైనా సరే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్సే కట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, హ్యాండ్స్ను ఈ విధంగా డబల్ ఫోల్డింగ్, మళ్ళీ ఇంకొక డబల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలన్నమాట. అట్లా 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత కింద వచ్చేసి కుట్లకి ఒక పావించ్ అనేది వదులుకోవాలి. నేను హ్యాండ్స్ కూడా వచ్చేసి ఒక్క పావించ్ అనేది కిందికైతే పెడుతున్నాను, ఎందుకంటే ఇది కట్ వర్క్ వస్తుంది కదా, బాగా వస్తుందని చెప్పేసి. తర్వాత నేనైతే బ్లౌజ్ ఉంటే చాలండి, అన్ని కొలతలు మనకు ఈజీగా అర్థమవుతాయి అన్నమాట. సో ఇంకా నేను హ్యాండ్ వచ్చేసి బ్లౌజ్ లెంత్ పెట్టుకొని డ్రా చేస్తానన్నమాట. సో చాలా ఈజీగా ఉంటుందండి బ్లౌజ్ పెట్టుకొని చూసుకుంటే. తర్వాత ఇక్కడ పైన వచ్చేసి నాకు షోల్డర్ పైన వచ్చేసి 2 ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఈ విధంగా మొత్తం హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసుకుంటున్నానండి. సో ఇక్కడ 2 ఇంచెస్ పెట్టుకున్న తర్వాత కొంచెం కర్వ్ లాగా అయితే చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత నేను హ్యాండ్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. సో హ్యాండ్ పైన వచ్చేసి కొంచెం ఒక 3 ప్రిల్స్ లేదంటే 5 ప్రిల్స్ అట్లా పెడదామని చెప్పేసి ఫస్ట్ వచ్చేసి ఇంకా నేను హ్యాండ్స్ అయితే కట్ చేయలేదండి. కట్ చేయకుండా ఓపెన్ చేసేసి లైనింగు డబల్ ఫోల్డింగ్ మీద మళ్ళీ ఫ్రంట్ పార్ట్ అయితే డ్రా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే హ్యాండ్ పైన కొంచెం ప్రిల్స్ పెడతామని చెప్పేసి. ఆ తర్వాత చూడండి, నేనైతే క్రాస్ కట్ అయితే కట్ చేస్తున్నాను కదా ఫ్రంట్ పార్ట్. సో ఇదైతే క్రాస్గా అయితే వేసుకోవాలండి లైనింగ్ మీద.
అలా క్రాస్ వేసుకుంటే క్రాస్ వస్తుంది, లేదు మీకు స్ట్రైట్ కావాలనుకుంటే స్ట్రైట్ వేసుకోవచ్చు. సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసుకొని మొత్తం బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా డ్రా చేసుకోండి. కింద వచ్చేసి ఒక 2 ఇంచెస్కి అయితే ఫోల్డింగ్ అయితే పెట్టుకొని మొత్తం యాస్టీస్ ఏ విధంగా ఉందో ఆ విధంగా డ్రా చేసుకోండి. నెక్ కూడా ఇప్పుడే డ్రా చేసుకోవాలన్నమాట. నెక్ ఎంత ఉంది అని చెప్పేసి డ్రా చేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. సో బ్యాక్ పార్ట్కి వచ్చేసి నేను నెక్ అనేది కొంచెం ఎక్కువ తీసుకున్నానని చెప్పాను కదా. మీరైతే ఫ్రంట్ పార్ట్కి సేమ్ బ్యాక్ పార్ట్ లాగానే తీసుకోవద్దండి, ఒక పావు ఇంచ్ అనేది ముందుకు అయితే జరుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది చాలా బ్రాడ్గా ఎక్కువ వస్తుంది కట్ చేసినప్పుడు. అందుకే ఒక పావు ఇంచ్ అనేది కొంచెం దగ్గరికి జరుపుకొని పెట్టుకోవాలన్నమాట. మీకైతే చూపిస్తానండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్యాక్ పార్ట్ సైడ్ నేను ఉక్స్ పెట్టుకుందామని చెప్పేసి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నానని చెప్పాను కదా. సో ఫ్రంట్ పార్ట్లో కూడా పావు ఇంచ్ అనేది తగ్గించుకోవాలండి. సో ఈ విధంగా ఒక పావు ఇంచ్ లైన్ అయితే డ్రా చేస్తున్నాను అనమాట పైనుంచి కింది వరకు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే నేను చూసుకుంటున్నాను. నాకైతే 2.5 ఇంచెస్ అయితే ఉందండి. వద్దు ఎక్కువ వస్తుంది అని చెప్పేసి ఫ్రంట్ పార్ట్ అనేది చాలా డీప్గా వస్తుందండి నెక్. అందుకే నేనైతే ఇంకా ఇక్కడ ఒక 2.25 ఇంచెస్ దగ్గర అయితే మార్కింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఆ విధంగా మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు ఏమేం కట్ చేసి గుర్తుపెట్టుకొని కట్ చేస్తామో అదేవిధంగా చూసుకొని ఫ్రంట్ పార్ట్లో కూడా మనం మార్కింగ్ అయితే చేంజ్ చేయాలండి. లేకపోతే ఫ్రంట్ పార్ట్ అనేది నెక్ చాలా డీప్ అయిపోతుంది, చూడ్డానికి కూడా చాలా గలీజ్గా కనిపిస్తుంది అనమాట. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా డ్రా చేసిన తర్వాత పైనుంచి పావించు కుట్లకు వదిలిపెట్టేసి ఆ తర్వాత నుంచి పైనుంచి కింది వరకు పెట్టుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ ఉక్స్ వైపు ఉంటుంది కదా, అదైతే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని చూసుకొని ఉక్స్ ఎంత వస్తుంది మధ్యలో అదేవిధంగా ఒకటి డాట్ అయితే వేసాం కదా, డాట్ వదిలిపెట్టేసి ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా అయితే తీసుకోండి. నెక్స్ట్ మనం ఎంత తీసుకున్నామో అక్కడ ఒక లైన్ అయితే డ్రా చేయండి. మధ్యలో వచ్చేసి మెయిన్ డాట్కి నేను తీసుకున్నాను అనమాట. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో మనం ఉక్సు సైడు మెయిన్ డాట్ అయితే వేస్తాం కదా, అది ఎంత ఉందో లెంత్ చూసుకొని అంత మార్కింగ్ అయితే వేసుకోవాలండి. నాకైతే 2.5 ఇంచెస్కి అయితే ఉందన్నమాట. నేను 2.5 ఇంచెస్కి పెట్టుకున్నానండి. తర్వాత ఫ్రంట్ పార్ట్లో మీరు డాట్ ఎంత వేస్తారో అంత చూసుకోవాలి. నాకైతే 1.5 ఇంచు సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నాకైతే మొత్తం వచ్చేసి ఫ్రంట్ పార్ట్ 7.25 అయితే ఉందండి. 7.25 దగ్గర మార్కింగ్ అయితే వేసేసి ఎక్స్ట్రా అనేది కుట్లోకి 1.75 అనేది మార్కింగ్ అయితే వేస్తున్నానండి. తర్వాత ఫ్రంట్ నెక్ రౌండ్ షేప్ ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి చంక వైపు డౌన్ అయితే ఇచ్చానండి. సో కొంచెం డౌన్ అయితే ఇవ్వాలన్నమాట. ఒక పావు ఇంచ్ అట్లా డౌన్ ఇస్తే కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత ఏ విధంగా మార్కింగ్ అయితే వేసామో ఆ విధంగా మొత్తం కట్ చేయాలండి. సో ఫ్రంట్ పార్ట్ ఉక్స్ వైపు ఉంటుంది కదా, అక్కడైతే చూడండి నెక్ వైపు దగ్గరకు వచ్చేలాగా కట్ చేసుకోవాలన్నమాట. సో ఆ విధంగా మొత్తం యాస్టీస్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మొత్తం లైనింగ్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. సో నేనైతే వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో మీరు కూడా చూసుకుంటూ యాస్టీస్ అదే విధంగా కటింగ్ అయితే చేసుకోండి. అలా చేసుకుంటేనే మీకు కరెక్ట్గా అర్థమవుతుందన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి నేను ఈ విధంగా ఎక్కడెక్కడైతే మార్కింగ్ వేశానో అక్కడ కత్తెరతో టక్స్ అయితే ఇచ్చుకుంటున్నానండి. అలా ఇచ్చుకుంటే నెక్స్ట్ వచ్చేసి నేను బక్రం అయితే కట్ చేస్తానన్నమాట. సో క్యాన్వాస్ పేపర్ అందుకోసం అని చెప్పేసి నేను మొత్తం కత్తెరతో అయితే టక్స్ అయితే పెట్టుకుంటున్నాను. అలా పెట్టుకుంటే మీకు కూడా కరెక్ట్గా అర్థమవుతుంది. తర్వాత వచ్చేసి ఇంకా నేను ఫ్రంట్ సైడ్ మార్కింగ్ అయితే వేస్తున్నాను కదండి. ఇది అయితే మనము ఫ్రంట్ డాట్ ఎంత ఉంది చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే చాలామంది ఇది కూడా అడుగుతారండి, ఎందుకు ఫ్రంట్ డాట్ ఇంత ఎక్కువ పెట్టేశావు, మాకు చెస్ట్ చాలా తక్కువ ఉంది, మీరెందుకు ఇంత పెట్టారని చెప్పేసి అడుగుతారనమాట. అందుకోసం అని చెప్తున్నానండి. సో మనకి ఫ్రంట్ డాట్ ఎంత ఉందో చూసుకొని అంతే పెట్టాలండి. సో 3 డాట్స్ అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత చూడండి, స్కేల్ తీసుకొని రన్నర్తో ఈ విధంగా ఫ్రంట్ నెక్ అనేది నేను మొత్తం మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, అక్కడ రబ్ చేస్తున్నాను. అలా రన్నర్తో రబ్ చేస్తే ఇంకొక పార్ట్ ఉంటుంది కదండి, ఫ్రంట్ పార్ట్ 2 పార్ట్స్ మొత్తం అయితే మొత్తం మార్కింగ్ అయితే పడిపోతుంది అనమాట. అందుకోసం అని చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి, హ్యాండ్స్ పైన నేను ప్రిల్స్ అయితే పెడతానని చెప్పాను కదా, దానికోసం అని చెప్పేసి 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నాను. సో పొడవు 2 ఇంచెస్, అడ్డము 2 ఇంచెస్ అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. హ్యాండ్ లెంత్ నుంచి హాఫ్ అయితే మార్కింగ్ అయితే పెట్టేసుకొని సో ఈ విధంగా మొత్తం కర్వ్ అయితే ఇవ్వాలండి. నేను ఏ విధంగా ఇస్తున్నానో చూసుకుంటూ అదే విధంగా వేయండి. సో లైనింగ్ కట్ చేసుకునేటప్పుడు చూసి హ్యాండ్ లెంత్ అనేది తీసుకోండి. మీకు లైనింగ్ ఎక్కువ ఉంది అనుకుంటేనేమో ఎక్కువ అనేది తీసుకోవచ్చండి. నాకైతే మీటరే ఉంది కాబట్టి సరిపోలేదనమాట. సో నేను ఇంకా పైన వచ్చేసి 2 ఇంచెస్ అయితే తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చండి, 3 ఇంచెస్ 4 ఇంచెస్ అట్లా మనం పొడవు అనేది పెంచుకోవచ్చు అనమాట. అలా పెంచుకుంటే మనకు పైన షేప్ అనేది చాలా బాగా వస్తుందండి. నాకైతే 2 ఇంచెస్కి సరిపోయింది. నేను అందుకే మొత్తం అయితే 2 ఇంచెస్ తీసుకున్నానండి. తర్వాత ఇంకా రన్నర్ తీసుకొని ఈ విధంగా స్కేల్ పెట్టేసుకొని మొత్తం అన్నీ రబ్ చేసుకోవాలండి. మీకు ప్రతి వీడియోలో పెడుతున్నాను కదా, అందుకే కొంచెం ఫాస్ట్ అయితే పెట్టేసి అయితే చూపిస్తున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్లు అయితే తీసుకోవాలి కదండి, దానికోసం అని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను. కింద వచ్చేసి నేను పావించు కుట్లకైతే వదిలేశాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని దానికంటే ఒక 1 ఇంచు తక్కువ అయితే పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఒక పావు ఇంచు బ్యాక్ సైడ్ అయితే తీసుకున్నాను కదా ఎక్స్ట్రా లెంత్. ఇక్కడ కూడా షేప్ పట్టి దగ్గర ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా లెంత్ అయితే తీసుకోవాలి. అలా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనైతే ఆల్రెడీ నా మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, దాంతోటే నేను షేప్ పట్టి అనేది చూసుకుంటానండి. సో ఫ్రంట్ సైడ్ ఉక్సు సైడ్ ఎంత ఉంటుంది, లేదంటే నడుము సైడ్ ఎంత ఉంటుంది అని చెప్పేసి తీసుకుంటున్నానండి. సో నేను ఎలా కట్ చేసుకుంటానో మీకు యాస్టీజ్ అదే విధంగా అయితే చూపిస్తున్నానండి. మాకు టేపు కొలతలే కావాలి అని చెప్పేసి అడిగితే ఖచ్చితంగా టేపు కొలతలతో మాత్రం కటింగ్ అయితే చూపిస్తానండి. సో నా దగ్గర బ్లౌజ్ ఉంది కదా అని చెప్పేసి ఇట్లా నేనైతే పెట్టుకొని కటింగ్ అయితే చేస్తానండి. నేను ఏ విధంగా కట్ చేసుకుంటానో మీకు అదే విధంగా నేనైతే చూపిస్తానండి. ఎందుకంటే మళ్ళీ కొంతమందికి అర్థమవుతుంది, అర్థం కాదు కదా, అందుకోసం అని చెప్తున్నానండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేనైతే క్యాన్వాస్ పేపర్ అయితే తీసుకున్నాను. దాన్ని డబల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. క్యాన్వాస్ పేపర్లో ఒక సైడు చైనింగ్ లాగా వస్తుందండి. అది లోపలికి వచ్చేలాగా డబల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇంకొక సైడు నార్మల్గా ఉంటుందన్నమాట. దానిపైన మనం మార్కింగ్ వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. సో ఇంకా నేను వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే పెట్టేసుకొని మనం బ్యాక్ పార్ట్ డిజైన్ ఏ విధంగా వేసామో యాస్టీజ్ అదేవిధంగా క్యాన్వాస్ పేపర్ పైన కూడా డిజైన్ అనేది వేయాలన్నమాట. సో మనం డిజైన్ వేసిన దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా అయితే క్యాన్వాస్ పేపర్ని ఫోల్డింగ్ అయితే ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలండి. సో చూడండి, నేను వచ్చేసి ఇంకా టేప్తో చూసుకుంటున్నాను అనమాట, ఎంత వచ్చింది ఏంటి అని చెప్పేసి. మీరు కూడా అదేవిధంగా చూసుకోండి. సో కింద వచ్చేసి బ్యాక్ టిప్ ఎంత ఉందో అక్కడ మార్కింగ్ వేసుకోవాలి, పైన నెక్ ఎంత ఉందో అక్కడ మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పైనుంచి కింద నెక్ హుక్స్ వైపు ఒక హుక్స్ అయితే పెడతానని చెప్పాను కదా, అక్కడ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. సో కింద వచ్చేసి నేనైతే 3 ఇంచెస్కి పైన 3 ఇంచెస్కి మార్కింగ్ అయితే వేశాను. ఇక్కడ ఒక పావు ఇంచు మనం హుక్స్ అయితే పెడతానని చెప్పాను కదా, అక్కడ కూడా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. యాస్టీజ్ మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా డ్రా చేసామో ఇది కూడా యాస్టీజ్ అదే విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్కి ఏ విధంగా షేప్ ఇచ్చామో ఇక్కడ కూడా అదే విధంగా షేప్ అయితే ఇవ్వాలండి. సో కింద నెక్ డీప్ నుంచి ఒక 1.5 ఇంచ్ పైకి అయితే మార్కింగ్ అయితే పెట్టాను. తర్వాత స్కేల్తో ఈ విధంగా క్రాస్గా ఒక లైన్ అయితే డ్రా చేయాలండి. డ్రా చేసేసి ఒక పావు ఇంచుకి ఎక్స్ట్రా అనేది డ్రా చేయాలన్నమాట. అలా చేసుకుంటే అక్కడ కట్ వర్క్స్ ఇవ్వడానికి చాలా ఈజీగా అవుతుందన్నమాట. తర్వాత రౌండ్ స్కేల్ తీసుకొని ఈ విధంగా మొత్తం కర్వ్ లాగా అయితే ఇక్కడ డిజైన్ అయితే ఇవ్వాలండి. సో మనం యాస్టీజ్ బ్యాక్ పార్ట్కి ఏ విధంగా అయితే మొత్తం మార్కింగ్ వేసామో యాస్టీజ్ అదేవిధంగా ఇక్కడ కూడా బక్రం మీద కూడా అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. సో ఇక్కడ వచ్చేసి 1.25 ఇంచెస్కి అయితే నేను కర్వ్స్ అయితే ఇచ్చానని చెప్పాను కదా, ఇక్కడ కూడా క్రాస్గా లైన్ అయితే డ్రా చేసాం కదా, అక్కడ 1.25 ఇంచెస్కి అయితే మొత్తం కర్వ్స్ అయితే ఇవ్వాలన్నమాట. సో ఈ విధంగా ఇచ్చేసిన తర్వాత పక్కలో ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా అయితే ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసుకోవాలండి. సో నేను ఫస్ట్ ఈ క్యాన్వాస్ పేపర్ని మొత్తం అయితే కట్ చేస్తున్నాను. చివర్లో వచ్చేసి మీకైతే మొత్తం కటింగ్ అయితే చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, అది కూడా తీసుకున్నాను అనమాట. ఎప్పుడైనా సరే మనం ఈ విధంగా బక్రం తీసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ ఫస్టే మనము నెక్ అనేది కట్ చేసుకోవద్దు అనమాట. సో అందుకే చెప్తున్నానండి. సో చూడండి, ఫ్రంట్ పార్ట్కి కూడా నేను నెక్ అనేది కట్ చేసుకోకుండా మొత్తం ఈ విధంగా మనం పెట్టుకుంటే మనకు ఈజీగా అర్థమవుతుంది. అదే నెక్ కట్ చేసుకున్నాం అనుకోండి, క్యాన్వాస్ పేపర్ ఎంత తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి మనకి అర్థం కాదనమాట. సో చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో నేను నెక్ అయితే ఫ్రంట్ పార్ట్ మొత్తం అయితే తీసుకొని మార్కింగ్ అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి నేను కట్ వర్క్ డిజైన్ అయితే పెడుతున్నానండి, అందుకోసం అని చెప్తున్నాను మీకు. సో ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా రెక్టాంగిల్ లాగా ఉండేలాగా అయితే మనము బక్రం అనేది కట్ చేసి పెట్టుకోవాలండి. మీకు లాస్ట్లో అయితే నేను మొత్తం కటింగ్ అయితే చూపిస్తాను ఏ విధంగా కట్ చేసుకోవాలని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్కి అయితే ఇప్పుడు కట్ చేసుకుంటున్నానండి. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ అయితే చేసి చూసుకోవాలన్నమాట ఎంత లెంత్ ఉంది అని చెప్పేసి.
సో నాకైతే కొంచెం అయితే తగ్గిందండి. అందుకు మళ్ళీ బక్రంని కొంచెం ముందుకు జరుపుకొని డబల్ ఫోల్డింగ్ అయితే పెట్టుకొని తర్వాత స్కేల్ తీసుకొని ఈ విధంగా మొత్తం మార్కింగ్స్ అయితే వేసుకోవాలండి. సో ఫస్ట్ వచ్చేసి ఒక పావు ఇంచుకు మార్కింగ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్కి అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ కట్ వర్క్స్ అనేవి ఇచ్చుకోవాలన్నమాట. కట్ వర్క్స్ వచ్చేసి నేను 1.25 ఇంచెస్కి అయితే పెట్టుకుంటున్నానండి. మీకు కట్ వర్క్స్ కరెక్ట్గా రావాలనుకుంటే ఏదన్నా రౌండ్ మూత ఉంటుంది కదండి, బాటిల్ మూత కానీ లేదంటే జెండు బాము ఉంటుంది కదా దాని మూత కానీ తీసుకొని మనం రౌండ్గా కట్ వర్క్స్ అనేది ఇచ్చుకోవచ్చు అండి. నేనైతే నార్మల్గా హ్యాండ్ తోటే కట్ వర్క్ అయితే ఇస్తానన్నమాట. నాకు అలవాటు అయిపోయింది, అందుకోసం చెప్తున్నానండి. మీకు రౌండ్ షేప్ కరెక్ట్గా రావాలి అనుకుంటే మీరు ఆ విధంగా అయితే ట్రై చేయండి. నెక్స్ట్ చూడండి, సో 2 హ్యాండ్స్కి కావాలి కదా నాకు బక్రం క్లాత్, అందుకే 2 అయితే కట్ చేస్తున్నానండి. కట్ చేసి ఆ తర్వాత రౌండ్ పిన్స్ అయితే ఉంటాయి కదండి, సో పిన్నులు ఉంటాయి కదా అవి అయితే పెట్టుకోవాలన్నమాట. అవి పెట్టేసుకొని మనం కట్ వర్క్స్ అనేది కట్ చేసుకోవాలి. అవి పెట్టుకోకుండా కట్ చేసుకుంటే అసలు కట్ చేసుకోవడం రాదండి, ఎక్కువ తక్కువ అలా వస్తాయన్నమాట. షేప్స్ అనేవి కరెక్ట్గా రావు, అందుకోసం చెప్తున్నానండి. ఆ తర్వాత చూడండి, 1.25 ఇంచెస్కి నేను మొత్తం మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఫోల్డింగ్ పెట్టిన దాని నుంచి 1.25 ఇంచు ఉండేలాగా చూసుకొని మొత్తం అదే లెంత్తో చూసుకొని కట్ వర్క్స్ అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. సో పెట్టుకున్న తర్వాత నేనైతే చూడండి పెన్ను తీసుకొని మీకు మంచిగా క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పేసి ఇక్కడ కట్ వర్క్స్ అయితే ఇస్తున్నానండి. మొత్తం రౌండ్ షేప్ కర్వ్ లాగా అయితే ఇస్తున్నాను అనమాట. చూడండి, నాకు అలవాటు అయిపోయిందనమాట. చాలా మంచిగా రౌండ్ షేప్ అయితే వస్తాయండి. సో చూడండి ఎంత బాగా రౌండ్ షేప్ వచ్చిందో. ఈ విధంగా అయితే మొత్తం ఇచ్చుకోవాలన్నమాట. సో చివరిలో కూడా మనం కొంచెం కట్ వర్క్ అనేది ఇచ్చేసేయాలన్నమాట. ఇచ్చేసిన తర్వాత వీటికి రౌండ్ పిన్స్ ఉంటాయి కదండి, సో అవైతే పెట్టుకోవాలి. అవి పెట్టుకుంటే చాలా మంచిగా మనకి వస్తుందన్నమాట. తర్వాత వచ్చేసి ఇది ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ కూడా నేను కట్ వర్క్స్ అనేవి ఇస్తున్నాను అనమాట. సో ఫస్ట్ మనము డబ్బా షేప్ లాగా తీసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత మనకి కర్వ్స్ కట్ చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో 1.25కి అయితే నేను తీసుకున్నాను అని చెప్పాను కదా. సో అదే విధంగా తీసుకొని మొత్తం రౌండ్ షేప్ కట్ వర్క్స్ అయితే ఇవ్వాలండి. సో యాస్టేజ్ నేను అదే విధంగా మొత్తం కట్ వర్క్స్ అయితే ఇస్తున్నాను. మీరు ఈ టైంలో ఒక బాటిల్ మూత కానీ లేదంటే జెండు బామ్ మూత కానీ తీసుకొని ఈజీగా కట్ వర్క్స్ అనేది ఇచ్చుకోవచ్చు అనమాట. నేను ఇంకా పైన నుంచి అయితే మొత్తం కట్ వర్క్స్ అయితే ఇస్తున్నానండి. సో ఫ్రంట్ వచ్చేసి నేను హుక్స్లో అయితే పెడుతున్నాను, ఫ్రంట్ ఓపెన్ పెడుతున్నానండి, బ్యాక్ వచ్చేసి క్లోజ్ పెడుతున్నాను కదా, అందుకోసం అని చెప్పేసి కింద వచ్చేసి కొంచెం స్ట్రైట్ లైన్ అయితే ఇచ్చానమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే కట్ చేశాను కదండి బక్రం క్లాత్. సో దాని మీద ఇప్పుడు నేను ఇక్కడ క్రాస్గా ఒక లైన్ అయితే డ్రా చేశాను కదా, అక్కడైతే కట్ వర్క్స్ అయితే ఇస్తున్నానండి. నాకు ఇక్కడ కట్ వర్క్స్ వచ్చేసి 4 అయితే రావాలి, అందుకోసం అని చెప్పేసి 1.25 ఇంచెస్ తీసుకొని కట్ వర్క్స్ అయితే ఇస్తున్నానండి. సో మీరు బ్యాక్ నెక్కి ఎంత కట్ వర్క్ ఇస్తారు, అదేవిధంగా ఫ్రంట్ నెక్కి ఎంత ఇస్తారని చెప్పేసి ఫస్టే చూసుకోవాలన్నమాట.
అలా చూసుకుంటేనే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. సో హ్యాండ్కు చిన్నగా కట్ వర్క్స్ ఇచ్చేసి మళ్ళీ తర్వాత ఫ్రంట్ నెక్కి పెద్దగా కట్ వర్క్స్ అలా ఇస్తే అస్సలు కుదరదండి. కట్ వర్క్స్ అన్నప్పుడు బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్కి మొత్తం ఒకటే షేప్ అయితే రావాలన్నమాట. అందుకోసమని చెప్తున్నానండి. సో నేనైతే 1.25 ఇంచెస్కి అయితే తీసుకున్నాను. 1.25 ఇంచెస్కి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అదే 1.5 ఇంచ్ తీసుకున్నాం అనుకోండి, మీకు కస్టమర్ వచ్చేసి పెద్దగా కట్ వర్క్స్ కావాలనుకుంటే 1.5 తీసుకుంటే సరిపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థం అవ్వాలని చెప్తున్నానండి. లేదు మాకు చిన్నగా కావాలి అనుకుంటే చిన్నగా కూడా తీసుకోవచ్చు, 1.25 1 అట్లా తీసుకోవచ్చు. నాకైతే 1.25కి కరెక్ట్గా సరిపోతుందండి. సో ఆ తర్వాత కట్ వర్క్ ఇచ్చిన తర్వాత మొత్తం బక్రం క్లాత్ను కట్ వర్క్ షేప్స్ కట్ చేయాలండి. కట్ చేసిన తర్వాత నెక్ షేప్ మొత్తం కట్ చేసినాక పక్కలో వచ్చేసి ఒక పావు ఇంచు ఉండేలాగా చూసుకొని మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సో మీకు క్లాత్ బక్రం క్లాత్ పక్కలో ఎక్స్ట్రా ఎంత కావాలో అంత అయితే పెట్టుకోండి. నేనైతే ఒక హాఫ్ ఇంచు లేదంటే పావు ఇంచు ఉండేలాగా అయితే చూసుకుంటాను. ఎందుకంటే మనకి బక్రం క్లాత్ వేస్తే చాలా స్టిఫ్గా చాలా బాగా నెక్ షేప్ అనేది వస్తుందండి, అందుకోసం చెప్తున్నాను. ఆ తర్వాత చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా నేను కట్ వర్క్స్ అనేది ఇస్తున్నాను అనమాట. అసలు ఎంత బాగా వచ్చిందో బ్లౌజ్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. మీకు చివరిలో అయితే చూపిస్తాను. నేను మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసేసి మీకైతే చూపిస్తాను అనమాట. చాలా బాగా వచ్చిందండి డిజైన్ మాత్రం. ఎవరికన్నా కావాలనుకుంటే మీరు కూడా ఈ డిజైన్ అయితే ఖచ్చితంగా పెట్టించుకోండి. చాలా సూపర్ సూపర్గా అయితే ఉందన్నమాట. నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి. మొత్తం కుట్టిన తర్వాత మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. సో ఈ విధంగా మొత్తం బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్, హ్యాండ్స్కి మొత్తం అయితే నేను అన్ని షేప్స్ బక్రంలో అయితే కట్ చేశానండి. చూడండి, మొత్తం కట్ చేసిన తర్వాత పిన్ను పెట్టేసి పెట్టాను అనమాట. సో మీకైతే బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఫైనల్ లుక్ ఎలా ఉందో చూడండి, అసలు ఎంత బాగా వచ్చింది చూడండి. హ్యాండ్స్ వచ్చేసి నేను పైన వచ్చేసి కొన్ని ప్రిల్స్ అయితే పెట్టానండి. తర్వాత కట్ వర్క్ ఇచ్చాను అనమాట. సో ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి హుక్స్ అయితే రావాలండి. అసలు ఎంత పర్ఫెక్ట్గా చాలా నీట్గా అయితే వచ్చిందండి. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. సో మీకు ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా కటింగ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.